ఒక్కసారి గెలిస్తే మీసం నువ్వు మాట మీద నిలబడే మగోడైతే నువ్వు మీసం తీసుకో, మీసం తీవయ్యా. నా కార్యకర్త నసనకోటలో పరిటాల శ్రీరామ ఓడిపోతే మీసం తీసుకున్నాడు ఆ రోజు. నువ్వు అదే మాట మీద నిలబడే వ్యక్తి అయితే నువ్వు కూడా ఈ రోజు తీసుకోవాలని కూడా నేను చెప్తున్నాం. అదే కాకుండా రామగిరి మండలంలో ఒక్క ఓటైనా నాకు మెజార్టీ వస్తుంది, రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకున్నానన్నాడు ఆ దుర్మార్గుడు. నువ్వు తీసుకున్నావా రాజకీయ సన్యాసం? మాట మీద నిలబడతాం మా కుటుంబం, నా కార్యకర్త మాట మీద నిలబడతారు. మాట మీద నిలబడే కార్యకర్త మీలాగా ఒక్క లీడర్ లేడు. ఆయనేమో ఆవిడే సూట్ కేసు అన్ని సర్దుకొని రెడీగా వెళ్ళిపోయాడు. ఆ వైఎస్ఆర్ సోదరులను గుర్తించాలా? వైఎస్ఆర్.